క్యూఆర్తో క్రెడిట్ పేమెంట్ చేయడం బాగుంది, కానీ బ్యాంకులో పొడవాటి లైన్, వేల సార్లు తిరగడం, దాని సంగతేంటి?
ఇప్పుడు ఈ అన్నిసార్లు తిరగక్కర్లేదు. కేవలం మీ పేమెంట్ ప్రొవైడర్ని కాంటాక్ట్ చేసి వారిని మీ క్రెడిట్ ఆన్ యూపీఐ అకౌంట్ని యాక్టివేట్ చేయమని కోరితే చాలు. యూపీఐతో క్రెడిట్ పేమెంట్ నడుస్తే బిజినెస్ తప్పకుండా పెరుగుతుంది.
క్రెడిట్ ఆన్ యూపీఐతో మాలాంటి మర్చెంట్స్ క్రెడిట్ ఇవ్వవలసి ఉంటుందా?
లేదు, వారికి కేవలం క్రెడిట్ పేమెంట్ చేసుకునే సులభమైన మరియు సురక్షితమైన పద్ధతిని కలిగించండి. ఇక కస్టమర్కి వారి బ్యాంక్ నుంచి క్రెడిట్ దొరుకుతుంది. యూపీఐతో క్రెడిట్ పేమెంట్ నడుస్తే బిజినెస్ తప్పకుండా పెరుగుతుంది.
నాకొకటి చెప్పండి, క్రెడిట్ అండ్ యూపీఐతో కూడా ఇన్స్టెంట్ నోటిఫికేషన్స్ వస్తాయా? వీరికి ఇప్పుడు ఇదో అలవాటైపోయింది.
ఇప్పుడు ఇంకా దీని అలవాటు చేసుకోండి. ఎందుకంటే యూపీఐ ట్రాన్సాక్షన్స్ లాగానే క్రెడిట్ ఆన్ యూపీఐతో కూడా మీకు దొరుకుతాయి ఇన్స్టెంట్ పేమెంట్ నోటిఫికేషన్స్. యూపీఐతో క్రెడిట్ పేమెంట్ నడుస్తే బిజినెస్ తప్పకుండా పెరుగుతుంది.
క్రెడిట్ అండ్ యూపీఐ అంటే ఇంకో డివైస్ కూడా క్యూఆర్. ఏంటి బాబు?
డివైస్ కూడా అదే, క్యూఆర్ కూడా అదే. ఇంకా భలేగా వ్యాపారం సాగుతుంది. క్రెడిట్ ఆన్ యూపీఐ నడుస్తుంది మీ డివైస్ లేదా క్యూఆర్ కోడ్ మార్చకుండా. యూపీఐతో క్రెడిట్ పేమెంట్ నడుస్తే బిజినెస్ తప్పకుండా పెరుగుతుంది.
భయ్యా, ఈ రోజుల్లో క్రెడిట్ అండ్ యూపీఐ బాగా నడుస్తుందా? మీరు క్రెడిట్ అండ్ యూపీఐ తీసుకుంటారా?
ఆ తప్పకుండా.
ఎలా పేమెంట్ చేస్తారు?
అరే, ఎంతో సులభం. మీ యూపీఐ పేమెంట్ యాప్ తెరిచి మీ క్రెడిట్ కార్డ్ లేదా క్రెడిట్ లైన్ని యూపీఐ యాప్తో లింక్ చేస్తే చాలు. ఇక సులభంగా పేమెంట్ చేసుకోండి. యూపీఐతో క్రెడిట్ పేమెంట్ నడుస్తే బిజినెస్ తప్పకుండా పెరుగుతుంది.